స్వాగతం my channel. Mahesh Babu Rashmika love స్టోరీలో ఇరవై ఐదో భాగానికి స్వాగతం. ఈ స్టోరీలో మెయిన్గా వర్షంలో కలిసిన అందమైన క్షణాలు, హార్ట్‌టచ్ చేసే రొమాన్స్ డైలాగ్స్, సముద్రం బీచ్ సీన్లో ప్రేమ పరాకాష్టి, అపార్థం, విహారం తర్వాత కలిసే మనసులు, ఈ అంశంపై ఈరోజు ఎపిసోడ్ సాగుతుంది. ఇంక కథలోకి వెళ్తే, వర్షం కురిసే సాయంత్రం హైదరాబాద్ రోడ్లన్నీ తడిసి ముద్దై ఉన్నాయి. బంజారా హిల్స్ దగ్గర ఉన్న కాఫీ షాపు వెలుగులు వర్షపు చినుకుల్లో మెరిసిపోతున్నాయి. అచ్చం ఆ సమయానికే కాఫీ షాప్లోకి Mahesh Babu అడుగు పెడతాడు. తెల్లటి షర్టు, బ్లాక్ జీన్స్, తడిసిన జుట్టు, ఒక స్టైలిష్ హావభావం. అతని చూపులు సీట్లో కూర్చుని ల్యాప్టాప్లో టైప్ చేస్తూ కాఫీ తాగుతున్న రష్మిక మీదే ఆగిపోతాయి. రష్మిక తలెత్తి చూసిన క్షణం ఇద్దరి కళ్ళు కలిసిపోతాయి. ఆ కళ్ళల్లో మాటలేని మాధుర్యం ఉంది. మాట లేకున్నా ఒకరినొకరు చాలా ఏళ్ళుగా ఎదురుచూసినట్లు ఒక ఫీలింగ్. హాయ్, మళ్ళీ ఇక్కడ కలుస్తానని ఊహించలేదు. రష్మిక సిగ్గుపడి నవ్వుతూ, ఇక్కడికే వస్తుంటాను, రాయటం అంటే ఇష్టం. మీరు? నేను వర్షం పడితే కాఫీ షాప్కి రావడం అలవాటు. ఈ సాయంత్రం మీరు ఉండటమే ఒక స్పెషల్. రష్మిక పెదవుల మీద ఒక చిన్న చిరునవ్వు. ఆ నవ్వులో అమాయకత్వం, ఆత్మీయత రెండూ కలిపి ఉన్నాయి. కొన్ని రోజులు వరుసగా ఇద్దరు కలుస్తూ ఉంటారు. ఎప్పుడూ ప్లాన్ చేయకుండా కలవడం, ఒకరికొకరు ఎదురుపడడం, చివరికి ఆ ఎదురుచప్పకంగా అలవాటు మారిపోతుంది. కాఫీ షాప్లో కాఫీ పంచుకోవడం, రాత్రివేళ రోడ్లపై డ్రైవ్ చేస్తూ వర్షపు చినుకుల్లో మాట్లాడుకోవడం, రష్మిక తన చిన్ననాటి కబుర్లు చెప్పడం, మహేష్ ఆప్యాయంగా వినడం, ఈ రెండు హృదయాలు నెమ్మదిగా ఒకే తాళంలో కొట్టుకోవడం మొదలైనవి. ఒకరోజు రష్మిక ఫ్లాట్కి మహేష్ వెళ్తాడు. కిటికీ దగ్గర కూర్చుని ఇద్దరు వర్షం చూస్తుంటారు. వెలుపల మెరుపులు, గాలివాన, లోపల మౌనమే రాజు వెళ్తుంది. మహేష్, నాకు భయం వేస్తుంది, ఈ గాలి, ఈ మెరుపులు. మహేష్ ఆమె చేతిని పట్టుకుని, నేనున్నాను కదా, ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాను. ఈ తుఫాను, ఈ భయం నీకు తగ్గకుండా నేను కాపాడుతాను. రష్మిక కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఒక్క క్షణం ఆమె అతని భుజం మీద తలపెట్టేస్తుంది. ఆ క్షణం వారిద్దరి మధ్య ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఒకరికొకరు ప్రాణమంతా ముఖ్యమని అర్థమవుతుంది. ఇద్దరు కలిసి గోకర్ణ ట్రిప్ వెళ్తారు. సముద్ర తీరంలో చేతులు పట్టుకుని నడుస్తారు. అలల పాదాల తాకుతున్నా వారిద్దరికీ ఒకరినొకరు తాకే క్షణమే పరమానందం. రాత్రివేళ బీచ్లో మంట వేసుకుని కూర్చుని రష్మిక తన కలలు చెబుతుంది. ఒకప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, కానీ ఇప్పుడు నీతో ఉన్నప్పుడు ఒంటరితనం అంటే ఏమిటో కూడా మర్చిపోయాను అంటుంది రష్మిక. నీ కోసం నా జీవితం మొత్తం ఉంది రష్మిక. నిన్ను కలిసినప్పటి నుండి నా హృదయం కొత్తగా కొట్టుకోవడం మొదలుపెట్టింది అంటాడు మహేష్.
ఆమె కళ్ళల్లో మెరిసే ఆనందం, అతని మాటల్లో నిజాయితీ. ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకుంటారు. ఆ కౌగిల్లో సముద్రం గాలిలోని చల్లదనం కరిగిపోతుంది. ప్రేమ ఎంత అందమైనదో అంతే సున్నితమైనది. ఒక చిన్న అపార్థం వాళ్ళిద్దరినీ కొంతకాలం దూరం చేస్తుంది. రష్మిక సినిమాకి సంబంధించి ఒక హీరోతో ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది చూసిన మహేష్ మనసులో సందేహం తలెత్తింది. ఆమె నన్నే ఇష్టపడుతుందో లేక వేరే ఎవరినో అనే అనుమానం. కొన్ని రోజులు మహేష్ దూరంగా ఉంటాడు. కానీ రష్మిక బాధ తట్టుకోలేక ఒకరోజు అతని ఇంటి ముందు నిలబడి ఏడుస్తుంది. నువ్వు నమ్మకపోతే నేను బతకలేను మహేష్, నువ్వే నా జీవితం, నువ్వే నా శ్వాస అంటుంది రష్మిక. అప్పుడు మహేష్ ఆగలేడు. పరిగెత్తి వచ్చి ఆమెను కౌగిలించుకుంటాడు. క్షమించు రష్మిక, నా అనుమానమే తప్పు. నువ్వే నాకే నువ్వు నాకే చెందావు, ఇక ఎప్పటికీ దూరం కాను అంటాడు మహేష్. కొన్ని నెలల తర్వాత ఇద్దరు ఓ సీక్రెట్ వెడ్డింగ్కి చూసుకుంటారు. మీడియా, అభిమానులు అందరూ షాక్ అవుతారు. కానీ మహేష్ రష్మికకి ఒక కల సాకారం. వెడ్డింగ్ తర్వాత వారు బీచ్ హౌస్కి వెళ్తారు. అది రాత్రి చంద్రకాంతి కింద సముద్రపు గర్జిస్తున్న వారి హృదయాల్లో మాత్రం నిశ్శబ్దమైన ఆనందం. ఈ క్షణం ఎప్పటికీ ఆగిపోవాలి అంటుంది రష్మిక. ఆగిపోతుంది రష్మిక, ఎందుకంటే మన ప్రేమే శాశ్వతం అంటాడు మహేష్. ఇద్దరు చేతులు పట్టుకుని సముద్రాన్ని చూస్తారు. భవిష్యత్ ఎలాంటి తుఫాన్లు తెచ్చినా వారిద్దరూ ఒకరికొకరు అడ్డగోడలుగా నిలబడతామని నమ్మకంతో. రాత్రి సముద్ర తీరంలో అలలు గట్టిగా కొట్టుకుంటూ వస్తున్నాయి. చుట్టూ నీలం చంద్రకాంతి పరుచుకుని ఉంది. మహేష్ తన చేతిలో కాఫీ కప్పుతూ నిలబడి ఆ ఆకాశాన్ని చూస్తున్నాడు. రష్మిక అతని దగ్గరికి వచ్చి అతని భుజంపై తల వాల్చింది. ఇంత సైలెంట్గా ఎందుకు ఉన్నావు అని రష్మిక మృదువుగా అడిగింది. జీవితం ఇంత అందంగా ఉంటుందని ఎప్పుడూ ఊహించలేదు రష్మిక అని మహేష్ లోపల నుంచి మాట్లాడతాడు. ఆ మాటలు విన్న రష్మిక కళ్ళల్లో చిన్న మెరుపు, ఆమె ముఖం మీద చిరునవ్వు. అయితే ఇంకెందుకు ఆలోచనలు, మనం ఉన్న క్షణాన్ని మనసారా ఎంజాయ్ చేద్దాం. గతంలో వీరిద్దరి మధ్య చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి. మహేష్ సినిమా షూటింగ్లో బిజీ అయిపోవడం, రష్మికకి సమయం కేటాయించకపోవడం, రష్మిక కొత్త సినిమా ప్రమోషన్లో ఎక్కువగా పాల్గొనడం వల్ల ఇద్దరి మధ్య కొన్ని అనుమానాలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు వాటిని క్లియర్ చేసుకున్నారు. మహేష్, నిన్ను కోల్పోతాననే భయం నన్ను ఎంతగా బాధిస్తుందో నీకు తెలుసా రష్మిక? రష్మిక అతని చెయ్యిని బిగించి పట్టుకుంది. మహేష్, మన మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా నా మనసు ఎప్పుడూ నీ దగ్గరే ఉంది. నువ్వే నా ప్రపంచం. అలలు ఒకదాని వెంట ఒకటి వచ్చి ఇసుకలో కలుస్తున్నాయి. రష్మిక తన చిన్న వేళ్లతో ఇసుకలో ఎం అండ్ are అని రాసింది. మహేష్ ఆ అక్షరాలను చూసి స్మైల్ ఇచ్చాడు. ఇంత క్యూట్గా ఎవరూ రాయరు రష్మిక.
నువ్వు నిజంగా పిల్లలాగే ఉన్నావు. పిల్లలా ఉంటే నన్ను చూసుకుంటావు కదా అంటూ రష్మిక ప్లేఫుల్గా అన్నది. మహేష్ నవ్వి ఆమె ముక్కుని సున్నితంగా తాకాడు. జీవితం మొత్తం నిన్ను చూసుకోవడమే నా డ్రీమ్. ఆ సమయంలో గాలి జోరుగా వీస్తూ రష్మిక జుట్టు మహేష్ ముఖాన్ని తాకింది. ఆమె దాన్ని సరిపో చేయబోతే మహేష్ ఆమె చేయిని పట్టుకుని తన దగ్గరికి లాక్కున్నాడు. నువ్వింత దగ్గరగా ఉంటే ప్రపంచం మొత్తం ఆగిపోతుంది రష్మిక అని అతని కళ్ళలోకి చూస్తూ అన్నాడు. రష్మిక హృదయం వేగంగా కొట్టుకుంది. నిన్ను లవ్ చేయకుండా ఉండడం అసాధ్యం మహేష్. ఆమె మాటలు వినగానే అతని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. రాత్రి మరింత ముదురుతుంది. నక్షత్రాలు ఒక్కొక్కటిగా మెరిసిపోతున్నాయి. మహేష్ తన జేబులోంచి ఒక చిన్న రింగ్ తీసి రష్మికకు చూపించాడు. ఇది సినిమా ప్రపోజల్ సీన్ కాదు, ఇది నిజమైన నా హృదయం నుండి వచ్చే మాట. రష్మిక, నీతో జీవితం మొత్తం ఉండాలని కోరుకుంటున్నాను. నాతో ఉంటావా? రష్మిక కళ్ళలో నీళ్లు ఆగలేవు. మహేష్, ఇది నేను ఎన్నాళ్ళుగా వినాలని ఎదురుచూస్తున్న మాట. నువ్వు నా జీవితానికి వరమని. అవును, నేను నీతోనే ఉంటాను. అతని రింగు ఆమె వేలలో తొడిగాడు. ఇద్దరు ఒకరినొకరు ఆలింగనం చేసుకున్నారు. అలల శబ్దం ఆ మాధుర్యం క్షణానికి సంగీతం అయ్యింది. అయితే జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. రేపు ఉదయం రష్మికకి ముంబై షూటింగ్, మహేష్కి హైదరాబాద్లో పెద్ద ప్రాజెక్టు లాంచ్. ఇద్దరికీ దూరం తప్పదు. రష్మిక కొంచెం ఆందోళన అడిగింది, మళ్ళీ మనం బిజీ అయిపోతే మళ్ళీ మిస్అండర్స్టాండింగ్స్ రావటం మొదలవుతాయేమో మహేష్ అని అనుమానంగా అడిగింది. మహేష్ ఆమె చేయి పట్టుకుని అన్నాడు, ఈసారి ఏం దూరం వచ్చినా మనసు మాత్రం దగ్గరే ఉంటుంది. నమ్ము రష్మిక, నువ్వే నా శ్వాస. ఆ మాటలు విన్న రష్మిక అతని ఛాతీపై తల వాల్చింది. సముద్ర తీరంలో చంద్రుడు వెలుగుతుండగా ఇద్దరు ఒకే బ్లాంకెట్లో కూర్చుని భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటూ గడిపారు. వారి కళ్ళల్లో ప్రేమ, మాటల మాధుర్యం, హృదయంలో ఒక్కరే ఉండే బంధం. మిగతాది వచ్చే భాగంలో విందాము. ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. ధన్యవాదాలు.